అందరికీ శుభోదయం. మనం ఈరోజు ఊరికే అలా కబుర్లు చెప్పుకుందాం. మొన్నొకసారి మా దూరపు బంధువు, మా కజిన్ అవుతాడు అన్నయ్య, వాళ్ళ ఇంట్లో అన్నయ్య వదిన ఇద్దరే ఉంటారు. ఆయనకేదో పనిపడి బయటికి వెళ్ళిపోయిండట. వదిన ఒకతే ఇంట్లో ఉన్నారట. అప్పుడు ఒక నలుగురు కారు దిగిండ్రట కాషాయ వస్త్రాలు కట్టుకొని. వాళ్ళు గేటు ముందు నిలబడి ఉన్నారట. అమ్మగారు అమ్మగారు అని పిలుస్తున్నారట. ఎవరు అని చూసేసరికి నలుగురు స్వామీజీలు కాషాయ వస్త్రాలు కట్టుకున్నారు కాబట్టి, అమ్మ మేము మీ ఇంట్లోకి రావచ్చా అని అడిగిండట. అడిగితే చూస్తేనేమో స్వామీజీలు, ఇంట్లో చూస్తేనేమో ఎవరు లేరు. ఇటు వద్దు రావద్దు అనడానికి మనసు ఒప్పట్లేదట ఆమెకు, రమ్మనడానికి మనసు ఒప్పట్లేదు, భయపడుతున్నది రమ్మనడానికి. చివరికి మనకు ఒక పెద్ద నమ్మకం కదా, కాషాయ వస్త్రాలు కట్టుకున్న స్వామీజీలు అని అంటే మనకి ఎంతో భక్తి, మర్యాద, గౌరవం అన్నీ ఉంటాయి కదా. రండి అన్నదట. లోపలికి వచ్చి కూర్చున్నారట. కూర్చొని వాళ్ళు మాకు ఇట్లా 10,000 డొనేషన్ రాయండి అని అడుగుతున్నారట. అంటే మా వారు లేరు కదా, నేను ఎట్లా రాస్తానని వదిన అన్నారట. అంటే మేము ఎంతసేపు ఉంటామా, మీరు రాయమని అన్నారట. రాయమని అంటే నేను అసలే రాయా అని ఆమె అన్నారట. అంటే కొన్ని మంచినీళ్ళు ఇవ్వమన్నారట. అరే ఇదేంటి స్వామీజీలు మా ఇంట్లో మంచినీళ్ళు తాగుతారా అని అనుకున్నదట. కానీ ఇక అడిగిండ్రు కదా అని మంచినీళ్ళు తెచ్చిచ్చిందట. తెచ్చిచ్చి ఇక ఊరికే మర్యాద కానీ టీ తాగుతారా అని అడిగిందట. అంటే తాగుతాం అన్నారట. అయ్యో ఇదేంటి మా ఇంట్లో టీ తాగుతారా వీళ్ళు అని అనుకొని మొత్తం మీద టీ కూడా తెచ్చిచ్చిందట. కానీ మనసులో భయం పీడిస్తూ ఉన్నదట. అసలు వీళ్ళు వచ్చి 10,000 అడగడం ఏంటి, ఈ మంచినీళ్ళు తాగడం ఏంటి, మా ఇంట్లో టీ తాగడం ఏంటి అని, ఎక్కడ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టరు కదా ఈ సన్యాసులు అని అనుకున్నదట. కానీ భయపడి అటు ఇటు చూస్తున్నదట. ఆఖరికి వాళ్ళు నీకెంత వీలైతే అంత తెచ్చి అమ్మా అని అన్నారట. అంటే నీ ఒక 500 అన్నా ఇద్దామని చెప్పి లోపలికి వెళ్ళిందట. కానీ చాలా భయం అవుతున్నదట. ఇంతలకే అందులో ఒక అతను ఆమె అక్కడ ఫోన్ పెట్టి లోపలికి వెళ్తే ఫోన్ తీసుకొని ఆ ఫోన్ నంబరు ఫీడ్ చేసుకున్నాడట. ఇక చాలా భయపడ్డదట. కానీ బయటికి వెళ్ళిన అన్నయ్య గారు వచ్చిండ్రట. అమ్మాయి ఆమెకు ఎంతో ధైర్యం వచ్చిందట, ఇక సమయానికి వచ్చింది కదా అని చెప్పి. ఇక ఆయన రాగానే ఆయనను చూసి వాళ్ళు లేచి వెళ్ళిపోయిండ్రట. మరి ఉండి 10,000 అయితే అడగాలి కదా, ముందున అడిగిన వాళ్ళు మా అన్నయ్య రాగానే అడగాలి కదా, అడగలేదట, వెళ్ళిపోయిండ్రట. అమ్మో అనుకున్నదట. అన్నయ్య రాకపోతే ఇంకా వాళ్ళు ఏం చేసేవాళ్ళో మనకు ఊహకందని విషయం. వేమన పద్యం ఒకటి గుర్తుకొచ్చింది. వేషభాషలెరిగి కాషాయ వస్త్రముల్ కట్టగానే ముక్తి కలుగబోదు, తలలు బోడులైన తలపులు బోడులా విశ్వదాభిరామ వినురవేమ. వేషధారణ ఎందుకంటే ప్రజలను మోసం చేయడం కొరకు అని అన్నట్టున్నది విషయం. ఇది ఈరోజటి మన ఊసుపోక కబురు. బాగుందా? ఏమంటారు?